Hi, welcome back to more from Madhu vlogs. ఈ వీడియో బ్లాగ్లో హైదరాబాద్లో చార్మినార్కి దగ్గరగా ఉన్నటువంటి చౌమహల్లా ప్యాలెస్లో ఉన్న వింటేజ్ కార్ గ్యారేజ్ని ఈ వీడియో బ్లాగ్లో ఎక్స్ప్లోర్ చేసి చూపించబోతున్నాను. 100 సంవత్సరాల క్రితమే ప్రపంచంలోని అత్యుత్తమ మోడల్స్ అన్నింటినీ కూడా ఆరవ నిజాం రాజు అయినటువంటి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ సేకరించి తన కార్ గ్యారేజ్లో పెట్టుకోవడం జరిగింది. ఆరవ నిజాం రాజు అయిన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారి దగ్గర 50 వరకు రోల్స్ రాయ్స్ కార్లు ఉండేవి. ఇప్పుడు మనం చౌమహల్లా ప్యాలెస్లో ఉన్నటువంటి వింటేజ్ కార్ గ్యారేజ్ ఉన్నటువంటి ప్రాంతానికి అయితే వెళ్తున్నాం. ఈ వెహికల్ మోడల్ వచ్చేటప్పటికి రోల్స్ రాయ్స్ సిల్వర్ గోస్ట్. ఇది 1912 మోడల్. ఇక్కడ ఉన్నటువంటి కార్లలో ఒకదాన్ని మించి మరొకటి ఉంటుంది. అందులోనూ ఈ Rolls Royce Silver Ghost centre of attraction. ఈ కార్ మ్యానుఫ్యాక్చర్ అయ్యి 100 years దాటుతున్నా ఇంకా ఈ కార్లో షైనింగ్ కానీ, ఆ ఫినిషింగ్ కానీ, ఆ లుక్ కానీ, ఆ రాయల్టీ కానీ ఏమాత్రం తగ్గలేదు. ఈ కార్లో ఉన్న మరొక ప్రత్యేకత ఏంటంటే ఇప్పటివరకు ఈ కార్ కేవలం 356 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ కార్ గ్యారేజ్లో నెక్స్ట్ చూపించే vehicle Napier type L76 40 HP vehicle. ఇది 1906 మోడల్. ఈ వింటేజ్ కార్ గ్యారేజ్లో రోల్స్ రాయ్స్ కార్ తర్వాత మిమ్మల్ని బాగా ఆకట్టుకునే వెహికల్ ఇదే. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు, మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ వింటేజ్ కార్ గ్యారేజ్లో మీకు ఏ కార్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసేటప్పుడు మీరు ఏ ఏరియా నుంచి, అంటే మీరు ఏ డిస్టిక్ నుంచి, ఏ స్టేట్ నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ కార్ రిజిస్ట్రేషన్ నెంబర్ చూసారా, APY 2830. ఈ కార్ నేమ్ వచ్చేటప్పటికి బ్యూక్ సూపర్ కన్వర్టబుల్ క్యూబ్. మీరు ఈ కార్ని ఎక్కువగా జేమ్స్ బాండ్ మూవీస్లో బాగా ఎక్కువగా ప్రాచుర్యంలో చెందిందనమాట. ఈ కార్ కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చూడగానే అట్రాక్ట్ అయిపోతారనమాట. డిజైనింగ్ కానీ దీని ఇంటీరియర్ కానీ చెప్పాలంటే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. 100 years back ఉన్నటువంటి టెక్నాలజీకి అయితే నిజంగా నా వరకు నేనైతే ఫిదా అయిపోతున్నానని చెప్పాలి. బట్ మీకు ఈ కార్లు ఎలా ఉన్నాయనేది ప్రతి ఒక్కరూ ఈ వీడియో బ్లాగ్ అయితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి. అసలు ఈ కారు చూడండి, ఏదో పడవలాగా ఉంది. మీరు old movies like James Bond movies కానీ మన తెలుగు మూవీస్లో చాలా మూవీస్లో కూడా ఇలాంటి కార్లు అయితే చాలా మూవీస్లోనైతే కనిపిస్తాయి. ఇప్పుడు మనం నెక్స్ట్ చూడబోయే కారు వచ్చి, ఈ కారు వచ్చేటప్పటికి వోల్స్లేలి. దీని టైర్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటాయి, ఏదో మన స్కూటర్ టైర్స్లా ఉంటాయి. బట్ ఈ కార్ డిజైనింగ్ వచ్చేటప్పటికి చాలా ఆర్మీ మూవీస్లో, అంటే ఓల్డ్ డేస్లో జరిగేటటువంటి ఆర్మీ మూవీస్లో, అలాంటి మూవీస్లోనైతే ఈ కార్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీని స్టార్టింగ్ సెక్షన్ కూడా నేను యూట్యూబ్లో కూడా చూశాను దీని గురించి. చాలా డిఫరెంట్ వెహికల్ ఇది. ఆల్మోస్ట్ 6 to 5 members అయితే ఈ కార్లో అయితే ట్రావెల్ చేయొచ్చు.
ఈ సెగ్మెంట్లో ఇప్పుడు నెక్స్ట్ మీలో ఎవరైనా హైదరాబాద్ వచ్చినప్పుడు చార్మినార్ చూడడానికి వెళ్తే కనుక చార్మినార్ నుంచి ఇప్పుడు ఈ chowmahalla palace అయితే గట్టిగా 1.5 to 2 kilometers distance అయితే ఉంటుంది. ఈ చౌమహల్లా ప్యాలెస్లో అయితే కనుక ఖచ్చితంగా ఈ వింటేజ్ కార్ గ్యారేజ్ని అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఈ కార్ సెగ్మెంట్లో నెక్స్ట్ వచ్చే మోడల్ వచ్చేటప్పటికి ఫోర్డ్ వెహికల్ అనమాట. ఈ వెహికల్ అయితే కనుక మీరు చాలా హాలీవుడ్ మూవీస్లో కానీ రెగ్యులర్గా మన తెలుగు మూవీస్లో కూడా కొన్ని కొన్ని సాంగ్ షూటింగ్స్ టైంలో ఇటువంటి కార్ని అయితే మనం చాలా సందర్భాల్లో చూసుంటాం. ఇది ఫోర్డ్ వెహికల్ అనమాట. దీన్ని పైన ఉన్నటువంటి టాప్ మనకి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, అంటే కొన్ని సందర్భాల్లో బ్యాక్కి వెనక్కి వేసేసుకోవచ్చు. అదేవిధంగా ఎండ కానీ వర్షం కానీ పడ్డ సందర్భాల్లో దీన్ని మళ్ళీ ఫ్రంట్కి అయితే దీన్ని లింక్ చేసుకోవచ్చు. 100 years బ్యాకే ప్రతి కార్లోని కూడా ఎంత టెక్నాలజీ అనమాట. కంప్యూటర్ కానీ ఇట్లాంటి ఏ సదుపాయాలు లేకపోయినా కానీ ఆ రోజుల్లో కార్స్ని డిజైన్ చేయడంలో వాళ్ళకున్నటువంటి పరిజ్ఞానాన్ని హ్యాట్స్ ఆఫ్ అయితే చెప్పొచ్చు. మీరు chowmahalla palace వచ్చినట్టయితే కనుక ఆల్మోస్ట్ ఈ సరౌండింగ్ అంతా కలిపి ఆల్మోస్ట్ ఒక 30 ఎకర్స్ అయితే ఉంటుంది. ఈ 30 ఎకర్స్లో ఈ సెగ్మెంట్ వచ్చేటప్పటికి లాస్ట్లో ఉంటుంది అనమాట ఈ కార్ గ్యారేజ్ అనేది. ఇప్పుడైతే నేను ఈ చౌమహల్లా ప్యాలెస్లో ఉన్నటువంటి కార్ గ్యారేజ్లో ఉన్నటువంటి బైక్ సెక్షన్ అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఈ చౌమహల్లా ప్యాలెస్లో ఉన్నటువంటి కార్ గ్యారేజ్ దగ్గర బైక్ గ్యారేజ్ కూడా ఉంది. ఇది ఒక డిఫరెంట్ వెహికల్ అనమాట. ఆల్మోస్ట్ ఈ బైక్ మీద మనం ముగ్గురు అయితే ఒకసారి వెళ్ళిపోవచ్చు. మనం శంకర్ దాదా ఎంబీబీఎస్ లైక్ అలాంటి మూవీస్లో కూడా ఈ బైక్ని అయితే చూసాం. అలాగే మనం రీసెంట్గా వచ్చినటువంటి RRR మూవీలో యూస్ చేసినటువంటి బైక్స్ అనమాట ఇవి. సో సేమ్ మోడల్ అనమాట.
ఏదైతే జూనియర్ ఎన్టీఆర్ డ్రైవ్ చేసినటువంటి వెహికల్ ఏదైతే ఉందో సో ఆ మోడల్ వెహికల్ అనమాట. ఇవన్నీ ఆల్మోస్ట్ చాలా వరకు పాడైపోయినాయి. బట్ వీటిని అయితే కనుక చాలా జాగ్రత్తగా భావితరాల వాళ్ళు చూడడానికి కానీ వాళ్ళు యూజ్ చేసినటువంటి నిజామ్స్ యూజ్ చేసినటువంటి వెహికల్స్ని అందరూ చూసే విధంగా అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వెహికల్స్ అన్నీ కూడా చాలా వరకు కొంచెం తుప్పు అయితే పడుతున్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి ఈ సైడ్ ఇప్పుడు నేను మీకు చూపించే ఆ వెహికల్ వచ్చేటప్పుడు సైడ్ అంతా మీరు వాటిని లాక్కుంటా కూడా వెళ్తారు. సో ఈ వింటేజ్ కార్ గ్యారేజ్లో చూసినటువంటి కార్స్ మీద మీ ఒపీనియన్ ఏంటనేది ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మరింత మంది చూసే విధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లోనైతే షేర్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు చూసిన కార్లలో మీకు ఏ కార్ బాగా నచ్చింది అనేది ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో బ్లాగ్లో నేను chowmahalla palace కంప్లీట్గా చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే ఈ chowmahalla palace చూపించడానికి ఒక్క వీడియోలో నేను చూపించగలనో లేదన్న నమ్మకం అయితే ఉంది. కుదిరితే కనుక chowmahalla palace part 1, part 2 కింద కూడా నేను కుదిరితే వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. లాస్ట్ మన ఛానల్లో వచ్చేటటువంటి వీడియోస్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్ thanks అనమాట. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అలాగే ట్విట్టర్ లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది, అందులో కూడా ఫాలో అవ్వండి. నెక్స్ట్ chowmahalla palace వీడియో ఎలా ఉంటుందనేది ఈ వీడియో ఎండింగ్లో చిన్న ప్రోమో అయితే ఇస్తున్నాను. ఆ ప్రోమో అయితే జస్ట్ మీకు ట్రయల్ వెర్షన్ మాత్రమే. నెక్స్ట్ వచ్చే వీడియో అయితే కనుక నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్పొచ్చు. ఇంక దానికైతే మాటలు అయితే ఉండవు. ఆ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ జరిగినటువంటి ఆ హాల్ కానీ, వాళ్ళు వాడినటువంటి ఆయుధాలు కానీ, అలాగే నెక్స్ట్ వీడియో బ్లాగ్లో ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే వాళ్ళు వాడిన ఆయుధ కర్మాగారాన్ని నేను మీకు చూపించబోతున్నాను. అయితే ఇంకా నెక్స్ట్ వీడియో ఎలా ఉంటుందనేది నేను మీ ఊహ.
Thanks for watching. Next video బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.